ప్రతి సంవత్సరం ఢిల్లీలో ప్రపంచంలోనే అత్యంత శక్తివంతమైన వాళ్లల్లో కొందరు ఒకచోట కలుస్తారు. వాళ్లు మాట్లాడేది దేని గురించో తెలుసా? భూరాజకీయాలు, ప్రపంచ ఆర్థిక వ్యవస్థ, ఇలాంటి పెద్ద పెద్ద విషయాల గురించి అన్నమాట. ఆ వేదిక పేరే రైసినా డైలాగ్. అసలేంటిది? భారతదేశపు ఈ ప్రతిష్టాత్మక ప్రపంచ సదస్సుంటే ఏంటి? ప్రపంచ వేదిక మీద మన దేశ పాత్రనిది ఎలా మార్చేస్తుందో గెలన్ ఇప్పుడు చూసేద్దాం. దీన్ని అర్థం చేసుకోవాలంటే ముందు ఒక ప్రశ్న వేసుకుందాం. ప్రపంచవ్యాప్తంగా చాలా ఫేమస్ అయిన మ్యూనిక్ సెక్యూరిటీ కాన్ఫరెన్స్ గురించి చాలామంది వినే ఉంటారు. మరి దానికి ఇండియా ఇచ్చే సమాధానమేంటి? ఈ ఒక్క ప్రశ్నలోనే ఈ రైసినా డైలాగ్ వెనుకున్న ఆశయం, దాని రేంజ్ ఏంటో మనకు తెలిసిపోతోంది. సింపుల్గా చెప్పాలంటే రైసినా డైలాగ్ అనేది మన దేశంలో జరిగే అతిపెద్ద, అత్యంత ముఖ్యమైన గ్లోబల్ కాన్ఫరెన్స్. దేని గురించంటే జియోపాలిటిక్స్, జియో ఎకనామిక్స్. ప్రతి ఏటా న్యూఢిల్లీలో మన విదేశాంగ మంత్రిత్వ శాఖ, అబ్జర్వర్ రీసెర్చ్ ఫౌండేషన్ కలిసి దీన్ని నిర్వహిస్తాయి. సరే, ఇప్పుడు ఫస్ట్ సెక్షన్లోకి వెళ్దాం. అసలు కథ ఇక్కడే మొదలవుతుంది. ఇంత పెద్ద సదస్సును మనం నిర్వహించాల్సిన అవసరం ఎందుకొచ్చింది? కేవలం ఒక మీటింగ్ పెట్టడం కోసమేనా, లేకపోతే దీని వెనుక ఏదైనా పెద్ద వ్యూహముందా? ఆ కారణాలేంటో ఇప్పుడు చూద్దాం. చూడండి, ఒకప్పుడు గ్లోబల్ ప్లాట్ఫామ్స్ మీద ఇండియా కేవలం ఒక పార్టిసిపెంట్ మాత్రమే. కానీ ప్రపంచం మారుతోంది, ఇండియా పాత్ర కూడా మారుతోంది. ఇకపై కేవలం పాల్గొనడం కాదు, అంతర్జాతీయ చర్చలను మనమే నడిపించాలి, మన గొంతును బలంగా వినిపించాలి అనే అవసరం ఏర్పడింది. ఆ అవసరంలోంచే పుట్టింది ఈ రైసీనా డైలాగ్. ఓకే, ఒక ఆలోచనతో ఈ వేదిక మొదలైంది. కాని అది ఎంత వేగంగా పెరిగిందో చూస్తే నిజంగా ఆశ్చర్యపోతాం. ఈ సెకండ్ సెక్షన్లో కేవలం పదేళ్లలోపే ఈ సదస్సు ఎలా ఒక మేజర్ గ్లోబల్ ఈవెంట్గా మారిపోయిందో దాని జర్నీని ఒకసారి చూద్దాం. ఈ టైం లైన్ చూస్తే చాలు, దీని ఎదుగుదల ఎంత ఫాస్ట్గా ఉందో అర్థమైపోతుంది. రెండువేల పదహారులో ఒక చిన్నగా మొదలైంది. చూస్తుండగానే నాలుగేళ్లలో, అంటే రెండువేల ఇరవై కల్లా వందకు పైగా దేశాల నుంచి ప్రతినిధులు రావడం స్టార్ట్ చేశారు. ఇక రెండువేల ఇరవై మూడులో అయితే ఇటలీ ప్రధానే చీఫ్ గెస్ట్గా వచ్చారు. వేదిక మీదే చాలా హాట్ హాట్ డిబేట్లు జరిగాయి. రెండువేల ఇరవై నాలుగులో గ్రీస్ ప్రధాని హాజరయ్యారు. అప్పుడు ప్రపంచంలో జరుగుతున్న యుద్ధాలే మెయిన్ టాపిక్ అయ్యాయి. నంబర్స్ పరంగా చూస్తే ఈ గ్రోత్ ఇంకా క్లియర్గా కనిపిస్తోంది. రెండు వేల ఇరవై నాలుగు నాటికి, అంటే పదేళ్లు కూడా పూర్తి కాకుండానే నూట పదిహేను దేశాల నుంచి రెండున్నర వేల మందికి పైగా పాల్గొన్నారు. ఇది కేవలం ఒక మీటింగ్ కాదు, ఒక గ్లోబల్ బ్రెయిన్ స్టార్మింగ్ సెషన్ అని చెప్పడానికి ఈ నంబర్ ఒక్కటి చాలు. ఇంతమందిని ఒకచోట చేర్చడం వెనుక ఒక క్లియర్ గోల్ ఉండాలి కదా. కేవలం సమావేశాలు పెట్టడమే కాదు, దీని ద్వారా ఇండియా ప్రపంచానికి ఏం చెప్పాలనుకుంటోంది? ఇప్పుడు మూడో సెక్షన్లో ఈ డైలాగ్ వెనుకున్న స్ట్రాటజిక్ విజన్ను పరిశీలిద్దాం.
ఈ విజన్ ఏంటో మన విదేశాంగ మంత్రి జయశంకర్ మాటల్లోనే చాలా స్పష్టంగా కనిపిస్తోంది. భారతదేశం ఒక బ్రిడ్జింగ్ పవర్ అన్నారాయన. అంటే విడిపోతున్న ప్రపంచంలో వేర్వేరు ధృవాల మధ్య వారధిలా పనిచేసే శక్తి అన్నమాట. అంతేకాదు, పురాణాల్లో అందరి మంచి కోరిన విశ్వామిత్రుడితో పోలుస్తూ ఇండియా ప్రపంచానికి మిత్రుడు అని కూడా ఆయన స్పష్టం చేశారు. ఇదే మన ఫారెన్ పాలసీకి మూలస్తంభం. మరి ఈ వారధి పాత్ర పోషించడానికి ఇండియా కొన్ని పక్కా లక్ష్యాలతో ముందుకెళ్తోంది. ఒకటి, ఈ మల్టీపోలార్ ప్రపంచంలో మన జాతీయ ప్రయోజనాలను కాపాడుకోవడం. రెండు, కాశ్మీర్ లాంటి వివాదాస్పద అంశాలపై మన స్టాండేంటో ప్రపంచానికి క్లియర్గా చెప్పడం. అలాగే ప్రపంచవ్యాప్తంగా ఉన్న మేధావులతో, మన ప్రవాస భారతీయుల శక్తితో కనెక్ట్ అవ్వడం ద్వారా మన ప్రభావాన్ని ఇంకా పెంచుకోవాలని చూస్తోంది. అయితే ఇంత పెద్ద ప్లాట్ఫామ్ను నడపడం, అందర్నీ మెప్పించడమంత ఈజీ కాదు. ఈ జర్నీలో పేరుతో పాటు కొన్ని విమర్శలు, సవాళ్లు కూడా వచ్చాయి. నాలుగో సెక్షన్లో ఈ డైలాగ్ ఎదుర్కొంటున్న ఆ ప్రెషర్ల గురించి చర్చిద్దాం. రైసినా డైలాగ్ యొక్క అతి పెద్ద బలం, దాని బలహీనత రెండూ ఒకే చోట కనిపిస్తాయి. ఒకప్పుడు అమెరికా, రష్యా, చైనా లాంటి బద్ధ శత్రువులను కూడా ఒకే వేదికపైకి తేగలిగింది. అది దాని గ్రేటెస్ట్ సక్సెస్. కాని రెండు వేల ఇరవై నాలుగులో రష్యా, చైనా లేకుండానే గ్లోబల్ కాన్ఫ్లిక్ట్స్పై చర్చలు జరిగాయి. దీంతో ఆ చర్చలు వన్ సైడెడ్గా ఉన్నాయనే విమర్శలు వచ్చాయి. ఇదే అసలైన డిప్లొమాటిక్ ఛాలెంజ్. ఈ వేదికపై దౌత్యపరమైన గొడవలు ఎలా ఉంటాయో చెప్పడానికి రెండువేల ఇరవై మూడులో జరిగిన ఈ సంఘటనే బెస్ట్ ఎగ్జాంపుల్. ఉక్రెయిన్ గురించి జరిగిన చర్చలో వాగ్వాదం తర్వాత రష్యా విదేశాంగ మంత్రి నిర్వాహకులపై హోంవర్క్ సరిగా చేయడం లేదు అని చేసిన కామెంట్ అప్పట్లో పెద్ద సంచలనమే అయ్యింది. తెర వెనుక ఉండే టెన్షన్స్కు ఇదొక ప్రత్యక్ష సాక్ష్యం. రెండువేల ఇరవై నాలుగు సదస్సుపై వచ్చిన మెయిన్ విమర్శలను చూస్తే మూడు పాయింట్లు కనిపిస్తాయి. ఒకటి, అందరికీ ప్రాతినిధ్యం కల్పించడం. సౌత్ ఈస్ట్ ఏషియా, లాటిన్ అమెరికా లాంటి ప్రాంతాలకు సరైన ఇంపార్టెన్స్ ఇవ్వలేదనేది ఒక కంప్లైంట్. రెండు, బ్యాలెన్స్. రష్యా, చైనా లేకుండా ప్రపంచ సమస్యలపై చర్చ అసంపూర్ణమనేది ఇంకొకటి. ఇక మూడు, మన దేశంలో ప్రజాస్వామ్య స్వేచ్ఛల లాంటి సున్నితమైన అంశాలను చర్చించలేదనే విమర్శ కూడా ఉంది. విమర్శలే కాదు, డిప్లొమాటిక్గా కూడా ఆర్గనైజర్లు చాలా జాగ్రత్తగా ఉండాల్సి వస్తుంది. రెండువేల ఇరవై మూడులో ఒక ప్రమోషనల్ వీడియో వల్ల ఇరాన్ విదేశాంగ మంత్రి తన ట్రిప్ను క్యాన్సిల్ చేసుకున్నారు. అలాగే రెండువేల ఇరవై నాలుగులో అమెరికా నేషనల్ సెక్యూరిటీ అడ్వైజర్ చివరి నిమిషంలో రాలేకపోయారు. ఇలాంటి సంఘటనలు చూస్తే ఈ వేదికను నడపడం ఎంత కత్తిమీద సాములాంటిదో అర్థమవుతోంది. సరే, ఇన్ని విజయాలు, సవాళ్ల మధ్య రైసినా డైలాగ్ జర్నీ ముందుకు సాగుతూనే ఉంది. మరి ఫ్యూచర్ ఎలా ఉండబోతోంది? ఇప్పుడు చివరి సెక్షన్లో రెండు వేల ఇరవై ఐదులో జరగబోయే పదో ఎడిషన్పై ఒక లుక్కేద్దాం.
రెండు వేల ఇరవై ఐదులో జరగబోయే పదో ఎడిషన్కు ఒక ఇంట్రెస్టింగ్ థీమ్ను ప్రకటించారు: కాలచక్ర, పీపుల్, పీస్ అండ్ ప్లానెట్. అంటే కాలం గడిచే కొద్దీ మనుషులు, శాంతి, ఇంకా మన గ్రహం మధ్య సంబంధాలు ఎలా మారుతున్నాయో ఈ థీమ్ అన్వేషించబోతోందనిపిస్తోంది. రాబోయే సదస్సులో చర్చకు రాబోయే టాపిక్స్ చూస్తే ప్రస్తుత ప్రపంచ టెన్షన్స్ అన్నీ కనిపిస్తున్నాయి. ఎకానమీని ఒక వెపన్గా ఎలా వాడుతున్నారో, ఇండో పసిఫిక్లో సెక్యూరిటీ ఇష్యూస్, ఉక్రెయిన్ యుద్ధం లాంటి గ్లోబల్ ఇష్యూస్తో పాటు ఖలిస్తాన్ లాంటి మన ప్రవాస భారతీయులు ఎదుర్కొంటున్న సమస్యలపైన ఫోకస్ చేయబోతున్నారు. ఇక రెండు వేల ఇరవై ఐదు గెస్ట్ లిస్టు కూడా మన ఫారెన్ పాలసీకి ఒక అద్దం పడుతుంది. న్యూజిలాండ్ ప్రధాని, ఉక్రెయిన్ డిప్యూటీ ఫారెన్ మినిస్టర్ లాంటి వాళ్ల హాజరుతో యూరోపియన్, వెస్టర్న్ దేశాలతో మన సంబంధాలకిస్తున్న ప్రాధాన్యత క్లియర్గా తెలుస్తుంది. అదే సమయంలో మన పక్కనే ఉన్న బంగ్లాదేశ్, పాకిస్తాన్ నుంచి స్పీకర్లు లేకపోవడం కూడా ప్రస్తుత ప్రాధాన్యతల గురించి చాలా చెబుతోంది. ముగింపుగా చెప్పాలంటే, రైసినా డైలాగ్ ఒక సక్సెస్ఫుల్ ప్లాట్ఫామ్గా నిలిచింది. కానీ అసలైన ఛాలెంజ్ ఇప్పుడే మొదలైంది. ప్రపంచం భౌగోళికంగా, సైద్ధాంతికంగా ముక్కలవుతున్న ఈ టైంలో ఢిల్లీలో జరిగే ఈ ఒక్క మీటింగ్ నిజంగా దేశాల మధ్య వారధులు కట్టగలదా, లేక పెరుగుతున్న గ్యాప్లను పూడ్చలేని ఒక చర్చావేదికగా మాత్రమే మిగిలిపోతోందా? ఈ ప్రశ్నతోనే ఈ విశ్లేషణను ముగిద్దాం.